నంద్యాల పట్టణంలోని నందమూరి నగరు మరియు వైఎస్ నగర్కు నుండి నంద్యాలను కలిపే ఈ కుందు బ్రిడ్జు చాలా సంవత్సరాల నుండి శిథిలావస్థకు చేరుకుంది. రెండు వేల పదిహేడులో ఆనాటి గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ బ్రిడ్జిని ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత ఆయన కూడా దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం పరిపాలన ఉన్నారు. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అయినా కూడా ఈ పనులు జరగలేదు. ఈరోజు నూతనంగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వ ప్రభుత్వం కూడా దాదాపుగా నాలుగు నెలలు కావస్తుంది. నాలుగు నెలల్లో కూడా ఎటువంటి పనులు కుందునది బ్రిడ్జి యొక్క కొత్త బ్రిడ్జి పనులు ఇంకా సరిగా ముందుకు సాగడం లేదు. మనం చూసుకుంటే పాత బ్రిడ్జి చాలా వరకు శిథిలావస్థకు చేరుకుంది. ఈరోజు రేపో కూలిపోతుంది అనే పరిస్థితిలో ఉంది. నంద్యాల పట్టణం నుండి ఈ వైఎస్ నగర్ కానీ, నందమూరి నగర్ కానీ, ఈ చుట్టుపక్కల విలేజ్ విలేజ్లకు కానీ చాలా వరకు పెద్ద పెద్ద వాహనాలు, లారీలు కానీ, ట్రాక్టర్లు, చాలా పెద్ద వాహనాలు వెళ్తుంటాయి. అక్కడ వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగి కూలిపోతే, ఇక్కడ ఏమైనా ప్రమాదాలు జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఆ రోజు మనం చూసుకుంటే టీడీపీ గవర్నమెంట్, టీడీపీ నాయకులు లాస్ట్ ఎమ్మెల్యే శిల్పారవి రవి గారి రవి గారి పాలనలో ఆనాటి టీడీపీ నాయకులు ఇక్కడికి విజిట్ చేసి గౌరవనీయులైన భూమా బ్రహ్మానంద రెడ్డి గారి కానీ, గౌరవనీయులైన ఫిరోజ్ గారు కానీ ఇక్కడ విజిట్ చేసి ఈ కుందునది బ్రిడ్జి ఇంకా పూర్తి కాలేదు, ఇది వైఎస్ఆర్సీపీ వైఫల్యం అని ఆ రోజు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. నేను అదేవిధంగా టీడీపీ నాయకులు ప్రశ్నిస్తున్నాను, మీరు కూడా దాదాపుగా వచ్చి ఐదు ఐదు నెలలు కావస్తుంది, ఇంతవరకు ఈ పనులు ముందుకు సాగడం లేదు. మీరు అనుకుంటే ఈ పనులను ఒక మూడు నెలల్లో పూర్తి చేసి బ్రిడ్జిని మీరు ప్రారంభించవచ్చు. కానీ మీరు ఎందుకు దీని మీద అలసత్వం వహిస్తున్నారు? రేపు ఏదైనా ప్రమాదం జరిగితే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శ చేయడము, వాళ్ళు ఎవరైనా ఏదైనా జరిగితే వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించడం కన్నా దా అది జరగకముందే ఈ బ్రిడ్జిని పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కలిగించవలసిందిగా ఎస్డిపిఐ పార్టీ తరఫున గౌరవనీయులైన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాము. దయచేసి దీన్ని యుద్ధ ప్రాతిపదికన దీన్ని పూర్తి చేసి ప్రజలకు సౌకర్యార్థం దీన్ని ప్రారంభించవలసిందిగా టీడీపీ ప్రభుత్వాన్ని మేము ఎస్డిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ.